నెల్లూరు పార్లమెంట్ సభ్యులు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో సినీ నటులు రింగ్ రియాజ్ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా MP Adala Prabhakar Reddy YSRCP party కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నెల్లూరు నగర దివ్యాంగుల కమిటీ అధ్యక్షులుగా రింగ్ రియాజ్ ను ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ఈ సందర్భంగా నియమించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు విద్యా డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్, జిల్లా యూత్ అధ్యక్షులు మంగళపూడి శ్రీకాంత్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
వాళ్ళందరికీ సింగిల్ డైలాగ్ ఒకటే, నెల్లూరు నదులతో నరికేస్తున్నా కొడక.
ఈరోజు జబర్దస్త్ ప్రోగ్రాంలో బాగా ప్రసిద్ధి చెందిన రియాజ్ మన వైఎస్ఆర్ పార్టీలోకి పార్టీ యొక్క కార్యక్రమాలు అభివృద్ధి చూసి ఆయన మిత్ర బృందంతో 200 మందితో ఈరోజు పార్టీలో చేరడం చాలా సంతోషించదగిన విషయం. ఆయన్ని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఆయనకు సంబంధించిన వ్యక్తులకు అన్ని విధాలా అండగా ఉండి వారి ప్రాంతాల్లో ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు కావాలన్నా, వారికి ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా మేము పూర్తి స్థాయిలో వారికి మద్దతు ఇస్తామని కూడా తెలియజేసుకుంటూ వారిని ప్రేమగా అభిమానంగా పార్టీలోకి ఈరోజు ఆహ్వానిస్తూ ఉన్నాం. వారిని మేము రాబోయే రోజుల్లో శ్రద్ధగా చూసుకొని వారి సేవలని మా పార్టీకి కూడా ఉపయోగించుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా వారందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
చాలామంది అనుకోవచ్చు, గతంలో వేరే పార్టీలో ఉన్నారు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో రావడం కారణం ఏందనేసి. నేను మీడియా ముందుగా ఒకటే మాట చెప్తున్నాను, నేను ఎప్పటికైనా ఇప్పటికైనా ఎప్పటికైనా నేను ఒకటే మాట చెప్తాను, అభివృద్ధి ఎక్కడైతే ఉంటుందో నేను అక్కడే పనిచేస్తాను. వైఎస్ఆర్సీపీ పార్టీలో గౌరవనీయులైన ఆదాల ప్రభాకర్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని చూసి దాంట్లో ఒక భాగం అవ్వాలని చెప్పి నేను వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఆయన ప్రేమగా నన్ను పార్టీలో ఆహ్వానించి నాకు ప్రేమగా ఆహ్వానించారు.